MLA Chittoor, MLA Tirupati, CHUDA chairman, ex MLC Dorababu గారు, మిగతా చైర్మన్, ఎంపీ గారు బేసిక్లీ పార్లమెంట్ సమావేశం మరియు ఢిల్లీలో ఉన్నప్పుడు ఇక్కడ రాలేకపోయారు. వాళ్ళు కూడా, మేయర్ గారికి అందరికీ నేను నా తరపు నుంచి నమస్కారాలు. ఆల్ స్టూడెంట్ అసోసియేషన్ ప్రిన్సిపల్ గారు అందరికీ. సో ఈరోజు ఈ ఇన్స్టిట్యూషన్లో 1 కోటి రూపాయలతో మనం పిల్లల కోసం ఒక హాస్టల్ ఫెసిలిటీ క్రియేట్ చేయబోతున్నాము. సో ఈ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ 1 కోటి రూపాయలతో ముఖ్యంగా ఒక G+1 building వస్తుంది. సుమారుగా 200 పిల్లలు బేసిక్లీ ఇప్పుడు బయట ఉంటున్నారు, రెంటెడ్ అకామిడేషన్లో ఉంటున్నారు. ప్రతి నెల 2,000, 3,000 రూపాయలు పే చేస్తున్నారు. సో వాళ్ళకి ఒక మంచి ఫెసిలిటీ క్రియేట్ అవుతుంది ఇక్కడ. ఇది అంత సాధ్యం ఎట్లా అవుతుంది? బేసిక్లీ ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్స్ ఈ ప్రపోజల్తో సహా వచ్చారు. ప్రపోజల్ వచ్చిన తర్వాత చిత్తూరు ఎమ్మెల్యే వాళ్ళ కోఆపరేషన్తో మరియు తిరుపతి ఎమ్మెల్యే, చుడా చైర్మన్ అండ్ ఎంపీ గారు, ఈ నలుగురు బేసిక్లీ పాత్ర చాలా ముఖ్యమైన. వాళ్ళు కాంట్రిబ్యూషన్స్తో, వాళ్ళ జెనరసిటీతో ఈరోజు మనం ఇది స్టార్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా చుడా చైర్మన్ వాళ్ళ ఫండ్స్ ద్వారా ఒక 30 లక్షల రూపాయలు ఒక కంపోనెంట్, ఎంపీ ల్యాడ్ ఎంపీ గారి ఫండ్స్ ద్వారా ఒక 30 లక్షల ఇంకొక కంపోనెంట్, మరియు తిరుపతి ఎమ్మెల్యే గారు కూడా 40 లక్షల రూపాయలు సిఎస్ఆర్, because వాళ్ళు ఓల్డ్ స్టూడెంట్, వాళ్ళు కూడా బేసిక్లీ జేఎంసీ ట్రస్ట్తో వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. సో నేను అందరికీ బేసిక్లీ ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూషన్ గతంలో వాళ్ళు బేసిక్లీ ఆ ఫ్యామిలీ, కన్నన్ సార్ వాళ్ళ ఫ్యామిలీ ద్వారా మొత్తం ఇది డొనేట్ చేయడం జరిగింది. వేలాది మంది ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి చదివి పై స్థానంకి వెళ్ళారు. సో ఈరోజు మనం సిచ్యువేషన్ చూస్తే కొంచెం పేరు కూడా, పిల్లలు ఎంతమంది వస్తున్నారు, ఫెసిలిటీస్ తగ్గినాయి. సో ఈ యొక్క స్టెప్ ద్వారా మనం మళ్ళీ ఈ ఇన్స్టిట్యూషన్ బాగుండాలి, ఈ ఇన్స్టిట్యూషన్ పాస్ట్ గ్లోరీ వాపస్ రావాలి. సో ఇది స్టార్ట్ చేయబోతున్నాము. 6 నెలల ముందే ఈ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇన్స్టిట్యూషన్ డెవలప్ అయితే చుట్టుపక్కల ప్రాంతం, రూరల్ ప్రాంతం, చిత్తూరు జిల్లా చాలామంది బేసిక్లీ పిల్లలు ఎవరెవరు బయట ఉంటున్నారు, వెనకబడి కమ్యూనిటీస్ నుంచి వాళ్ళు వస్తారు. వాళ్ళకి ఒక ఫెసిలిటీ, సేఫ్టీ కూడా కలుపుతాము. ఇది ఫేజ్ వన్.
ఈ ప్రాజెక్ట్ తర్వాత ఖచ్చితంగా చాలామంది డోనర్స్, ఓల్డ్ స్టూడెంట్స్ ఇంకా ముందుకు వస్తారు. ఎందుకంటే గ్రౌండ్ డెవలప్ చేయాలి, ఇక్కడ ఫెసిలిటీస్ డెవలప్ చేయాలి, లైటింగ్ పెట్టాలి. సో ఖచ్చితంగా మనం ఇది అన్నీ అందరూ కాంట్రిబ్యూషన్స్తో చేయగలుగుతాము. సో ఈ సందర్భంగా నేను ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ధన్యవాదం తెలియజేస్తున్నాను. వాళ్ళు చాలా మోటివేషన్స్తో సహా ఎప్పుడైనా ఒక ఇష్యూ డిస్కస్ చేస్తే, ఎస్, ఇది మనం చేయాలి, ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి, ఒక మంచి బేసిక్లీ లీడర్షిప్ ఇస్తున్నారు. సో నేను అందరికీ ఈ సభ ద్వారా ధన్యవాదం తెలియజేస్తున్నాను.
అయితే పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఉండడానికి అది గుర్తించి ఒక 3 సంస్థల దగ్గర నుండి డబ్బులు తీసి దీన్ని అభివృద్ధి చేస్తే అందరికీ ప్రయోజకరమవుతుందని ముందుగా ఒక స్టెప్ తీసుకున్న మా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే జేఎంసీ ట్రస్ట్ నుండి 40 లక్షలు, నేను కూడా ఇక్కడే చదువుకున్నా, మా కుటుంబ సభ్యులందరూ కూడా చదువుకున్నారు. సో నా వంతు నాకు కూడా ఈరోజు అవకాశం వచ్చింది, నేను కూడా దాంట్లో భాగస్వాములు అవుతామని ముందుకొచ్చిన మా జంగాలపల్లి సీనన్న గారికి, అలాగే ఇక్కడే నేను కూడా చదువుకున్నానంటూ మా చుడా చైర్పర్సన్ హేమలత గారు కూడా చుడా నుండి ఒక 30 లక్షల నిధులు ఇస్తానని ఆవిడ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఆ డబ్బులు ఇచ్చినందుకు వారికి, అలాగే మా ఎంపీ గారు ఎప్పుడు ఏది అడిగినా కూడా వారంతూ కలెక్టర్ గారికి చెప్పేస్తారు, సార్ మీరు చూసి ఓకే చేయండి, నేను I'm there అంటారు. సో వారికి కూడా మా ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్ ఎందరో మంచి స్థానంలో ఉండారు. వారందరికీ చిత్తూరు ప్రజల తరపున నా విజ్ఞప్తి ఏమంటే, ఇక్కడ ఇంకా కొన్ని అవసరాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు అక్కడ రోడ్ వైడనింగ్, కాంపౌండ్ కట్టిస్తున్నాము. అలాగే ఇక్కడ గ్రౌండ్ కావాల్సిన వసతులు, ఇంకా లైబ్రరీ కాకపోతే ఇంకా ఏమున్నాయి అనేది హెడ్ మాస్టర్ ఇస్తారు. మీ వంతు ఎక్కడున్నా కూడా ఈ వీడియో ద్వారా కన్నడలో చదువుకున్న ప్రతి ఒక్కరు ఉన్నత స్థానం పొందిన వారిని, it is a request, మీరు చదువుకున్న స్కూల్కి మీరు ఏదైనా చేయగలిగితే మీలాగా ఇంకొందరు అభివృద్ధి కావడానికి ఈ స్కూల్ తోడ్పడుతుందని భావిస్తూ, ఎప్పుడు ఏ అవసరాలు ఉన్నా, అలాగే ఇప్పుడే ఇక్కడ ఒక స్కూల్లో మేము ఇవన్నీ చేస్తుంటే మరొక పక్క కలెక్టర్ గారు పీసీఆర్ను కూడా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం ఏమనుకున్నామో దాన్ని కూడా స్టార్ట్ చేద్దామన్నారు. సో నిరంతరం మమ్మల్ని గైడ్ చేస్తూ చిత్తూరు ప్రజలకు ఏది కావాలన్నా మేము అడిగిన తక్షణం పాసిబిలిటీస్ని వెతుక్కుంటూ దానికి మార్గదర్శకాలు ఏర్పాటు చేస్తున్న మా కలెక్టర్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.